నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. దేశంలో భిన్న వాతావరణ పరిస్థితుల్లో విభిన్న ప్రాంతాల్లో అత్యధికంగా సాగవుతున్న ప్రధాన ఆహారపు పంట వరి. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వానాకాలం రబీ సీజన్లలో వరి సాగును చేస్తూ ఉంటారు రైతులు. అయితే సాగునీటి, కూలీల కొరత, చీడపీడల సమస్యలు వరిలో అధిక దిగుబడులకు అడ్డంకిగా నిలుస్తున్నాయి. ఈ మధ్యన సాగు ఖర్చులను తగ్గించే నూతన పద్ధతులను అవలంబిస్తున్నప్పటికీ రకాల ఎంపిక, యాజమాన్య లోపం కారణంగా రైతులకు నష్టాలు తప్పడం లేదు. అందులోనూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వరి సాగును తగ్గించి ప్రత్యామ్నాయ పంటలు పండించాలని చెబుతున్నప్పటికీ ఇంకా చాలామంది రైతులు వరి సాగును కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం వానాకాలం సాగుకు అనువైన వరి రకాలు, విత్తన ఎంపికలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విత్తన శుద్ధి ప్రాముఖ్యత, సేంద్రియ విధానాలతో కలిగే లాభాలతో పాటు సాగులో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు, చీడపీడల నివారణకు తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలపై వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలతో మా వరంగల్ ప్రతినిధి రంగనాథ్ అందిస్తున్న ప్రత్యేకమైన ముఖాముఖి మీకోసం.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఖరీఫ్ సాగుకు రైతన్నలు సిద్ధమయ్యారు. ఖరీఫ్లో అత్యంత ఎక్కువగా సాగును చేసే దిశగా అన్నదాతలు ప్రణాళికలు రూపొందించుకున్నారు. ఈ నేపథ్యంలో సాగుకు సంబంధించి, తర్వాత కీటక నివారణ గురించి, ఆ తర్వాత వరి సాగు పద్ధతుల గురించి మనతో మాట్లాడడానికి శాస్త్రవేత్తలు ఉన్నారు. ప్రస్తుతం మొదట మనం వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ దామోదర్ రాజు గారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈసారి ఖరీఫ్లో వరి ఎటువంటి రకాలు వేయాలి, వరికి సాగుకు సంబంధించినంత వరకు ఎటువంటి పద్ధతులు పాటించాలి?
ముఖ్యంగా మన ఖరీఫ్ సీజన్ దగ్గరలో ఉంది. రోహిణి కార్తీ నుంచి మనకు అంటే మే ఆఖరు వారం నుంచి మనకు ఈ వరి సీజన్ మొదలవుతుంది. రైతులు నార్లు పోయడం మొదలు పెడతారు. ముఖ్యంగా ఖరీఫ్ సీజన్ రాబోతుంది కాబట్టి మనము సీజన్ను మూడు భాగాలుగా విభజించుకోవచ్చు. ఒకటి రోహిణి కార్తీ నుంచి మృగశిర అంటే మే ఆఖరు వారం నుంచి జూన్ 15 వరకు ఒకటి. తర్వాత మృగశిర నుంచి ఆరుద్ర కార్తీ అంటే జూన్ 15 నుంచి మళ్ళా జూన్ ఆఖరి వరకు ఒక కార్తీ. తర్వాత జూన్ ఆఖరు నుంచి జూలై ఆఖరి వరకు అది ఒకటి. ఈ మూడు సమయాలలో మనము నార్లు పోసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోహిణి కార్తీలో మనం ఎలాంటి రకాలు ఎన్నుకోవాలంటే దీర్ఘకాలిక రకాలు ఎన్నుకోవాలి. దీర్ఘకాలిక రకాలు అంటే ఏంటంటే మనం ఇప్పుడు రైతులు సాగుబడిలో ఉన్న ముఖ్యమైన దీర్ఘకాలిక రకము సన్నగింజ రకం ఏంటంటే సాంబా మసూరి BPT 5204, దీన్నే బాపట్ల మసూరి అంటారు. రకరకాల పేర్లతో ఇది ఉంది.
ఈ రకాన్ని రోహిణిలో అంటే మే ఆఖరు వారము జూన్ 15 లోపు నారు పోసుకున్నట్లయితేనే మంచి దిగుబడులు పొందే అవకాశం ఉంది. తర్వాత చీడపీడలు కూడా తక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బీపీటీ సాంబా మసూరి సాగు చేయదలుచుకున్న రైతులందరూ కూడా ఈ రోహిణిలో నార్లు పోసుకొని జూన్ 15 వరకు మాత్రమే ఈ రకాన్ని సాగు చేస్తే మంచిది. మధ్యస్థ సన్నగింజ రకాలు అంటే మధ్యస్థ సన్నగింజ రకాలు అంటే బీపీటీ లాంటి రకాలు, సాంబా మసూరి లాంటి రకాలకు మార్కెట్లో డిమాండ్ ఉంది. ఆ రకాలు కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి ఈ మధ్య కాలంలో బాగా బాగా ప్రాచుర్యం పొందినవి అతి సన్నగింజ రకాలు, మిక్కిలి సన్నగింజ రకాలు అంటే Jai Sriramu, Sriram gold, HMT Sona, RNR 15048 ఇవన్నీ కూడా అతి సన్నగింజ రకాలు. వీటికి మార్కెట్లో ఓపెన్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. మిల్లర్స్ కూడా ఈ రకాలనే ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి వీటికి ధర ఎక్కువ పలికే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఇలాంటి రకాల సైడు మొగ్గు చూపిస్తే బాగుంటుంది. అయితే ఈ మధ్య కాలంలో మేము రూపొందించిన RNR 15048 కానీ దానికి అగ్గి తెగులు తట్టుకునే లక్షణం వచ్చింది. అట్లనే 32100 ఉల్లికోడను తట్టుకుంటుంది, WGL 3200 అట్లా కొన్ని రకాలు మేము రూపొందించాం. JGL 1798, JGL 384 కొంతవరకు ఈ తట్టుకునే లక్షణం అనేది తీసుకురాగలిగాం. తర్వాత ఈ మార్కెట్లో అవైలబుల్ ఉన్న HMT Sona కానీ, తర్వాత ఈ శ్రీరామ్ గోల్డ్ కానీ, జై శ్రీరామ్ కానీ ఇలాంటి రకాలు కూడా బీపీటీ లాగానే ఎలాంటి తెగుళ్ళను పురుగులను తట్టుకోవు. కాకపోతే ఓపెన్ మార్కెట్లో వాటికి రేట్ ఎక్కువగా ఉంది. కాబట్టి రైతులు ఎంతసేపు వాళ్ళు ఎంత రేట్ ఎక్కువ ఉన్నా కానీ పెట్టుబడి ఎక్కువ అవుతుంది, తర్వాత ఈ పురుగులు తెగుళ్ళు చీడలు ఎక్కువ అవుతున్నాయి అన్న ఉద్దేశంలో దొడ్డు రకాలు, దొడ్డు పొడవు గింజ రకాలు, దొడ్డు పొట్టు గింజ రకాల వైపు మొగ్గు చూపుతున్నారు.
సో అంటే ఈ రకాలను తట్టుకోవడానికి అంటే ఇప్పుడు సన్న రకం సాగు చేయడానికి ఆ తెగుళ్ళను తట్టుకునే దిశగా మీరు వాళ్ళకంటే ఎట్లాంటి సూచనలు చేస్తారు?
మనకు బియ్యం శాతము ఎక్కువగా ఉన్న రకాలే అడుగుతున్నారు మిల్లర్స్. ఇప్పుడు మనము రైతులు మిల్లర్స్ తీసుకున్న తర్వాత వాళ్ళు కొనేటప్పుడు ఏం చేస్తారంటే రెండు చేతులు పెట్టుకుని నలిచి చూస్తారు. ఇట్లా ఎందుకు నలిచి చూస్తారంటే నూక శాతం ఎంతున్నది అన్నది చూస్తారు వాళ్ళు. నూక శాతం తక్కువ ఉంటేనే వాళ్ళు రేట్ ఎక్కువ పెడతారు. ఇక దొడ్డు గింజ రకాల విషయానికి వస్తే అవి పారాబాయిల్ కింద వెళ్తాయి. వాటికి ఏంటంటే పారాబాయిలింగ్ చేయడం వల్ల నూక శాతం తగ్గుతుంది. కాబట్టి దొడ్డు గింజ రకాలకు ఆ నూక శాతం సమస్య ఉండదు. సన్న గింజ రకాలకు మాత్రం నూక శాతం సమస్య ఉంటుంది. కాబట్టి తక్కువ నూక శాతం ఉన్న రకాలను ఎన్నుకోవాలి ఒకటి. తర్వాత చీడపీడలు తట్టుకునే రకాలు ఎన్నుకుంటే అప్పుడు మీకు ఈ పెట్టుబడి ఖర్చులు తగ్గే అవకాశం ఉంది. అయితే మేము ఇప్పుడు మొట్టమొదటిగా చెప్పేది ఏంటంటే రానున్న ఖరీఫ్ కాలంలో ఎక్కువ బియ్యం దిగుబడి అంటే ఎక్కువ బియ్యం రికవరీ ఉండి చీడపీడలను తట్టుకునే రకానికి చూసుకున్నట్లయితే RNR 15048 బాగుంది. RNR 1504 Telangana Sona. అయితే ఈ రకం కూడా దానికి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏంటంటే దీనికి ఫోటో సెన్సిటివిటీ అని ఉన్నది. అంటే మీరు ముందుగా నార్లు పోసినప్పుడు ఎక్కువ ఎత్తు పెరిగి తర్వాత పడిపోయే లక్షణం ఉంది, తర్వాత ఎక్కువ కాలపరిమితి తీసుకుంటుంది. అందుకని రోహిణి, మృగశిర, ఆర్ద్ర ఈ కార్తులలో ఈ RNR 1508 పోయకూడదు, జూలైలోనే పోయాలి.
జూలైలోనే పోయాలి. అంటే జూలై మొదటి వారం నుంచి మొదలుకొని జూలై ఆఖరి వారం నుంచి RNR 15008 పోసుకోవచ్చు, 15048 పోసుకోవచ్చు. అది ఆలస్యంగా నార్లు పోయుటకు అనుకూలమైన అతి సన్న గింజ, ఎక్కువ బియ్యం రికవరీ శాతం ఉన్న రకం ఏంటంటే RNR 15048. అయితే రైతులు దీనికి చీడపీడలు ఎక్కువ వస్తాయని ఒక భయం ఉంది. నిజంగానే దీనికి అగ్గి తెగులు అయితే రాదు. తర్వాత కొంతవరకు దోమను తట్టుకుంటుంది. అయితే ఈ కాండం తొలుచు పురుగు ఎక్కువ వస్తుంది దీనికి. కాండం తొలుచు పురుగు అంటే మొగి పురుగును తట్టుకోదు. దానికి గాను రైతులు ముందస్తుగా కనుక గుళికలు వేసుకొని లేదంటే మందులు స్ప్రే చేసుకొని కాండం తొలుచు పురుగును కనుక కంట్రోల్ చేసుకొని జూలైలో నార్లు పోసుకున్నట్టయితే రానున్న ఖరీఫ్ సీజన్కు అత్యంత అనుకూలమైన రకం ఏంటంటే ఈ RNR 15048 Telangana Sona. అయితే రైతులు ఇప్పుడు ఖరీఫ్ ఇమీడియట్గా పోయాలి అంటే ఏం పోయాలి? ఇమీడియట్గా అంటే మనము రోహిణి ఖాతాలో పోయాలంటే మాత్రం సాంబా మసూరి పోసుకోవచ్చు. లేకుంటే మధ్యకాలిక రకాలు ఉన్నాయి. ఇంకా మనకు మధ్యకాలిక రకాలు చాలా అందుబాటులో ఉన్నాయి, సన్నగింజ రకాలు. దానిలో మన వరంగల్ నుంచి WGL 32100 Warangal సన్నాలు అనే పేరుతో ఒకటి ఉంది. తర్వాత WGL 14 Warangal Samba అనే పేరుతో ఒకటి ఉంది. తర్వాత జగిత్యాల నుంచి JGL 3828 Maner Sona అనే రకం ఉంది. తర్వాత జగిత్యాల నుంచి JGL 11727 11727 Pranahita అనే రకం ఉంది. అదేవిధంగా జగిత్యాల నుంచి 11470 అది మనకు జగిత్యాల మసూరి అనే పేరుతోని విడుదలైంది. ఇవన్నీ కూడా మధ్యకాలిక సన్నగింజ రకాలు. తర్వాత ఈ మధ్య కాలంలో కొన్ని మినికిట్లలో కూడా ఉన్నాయి. అవి ఇప్పుడే మీకు రైతులకు అందుబాటులో రావు. కాకపోతే చిన్న చిన్న 2-2 కిలోలు మీకు పరిశోధన స్థానాలకు వెళ్ళి తెచ్చుకొని అవి సాగు చేసుకుని బాగున్నట్లయితే అవి కూడా వేసుకోవచ్చు, మధ్యకాలిక సన్నగింజ రకాలు. ఇకపోతే ఈ మధ్యకాలిక సన్నగింజ రకాలు లేకుంటే మధ్యకాలిక దొడ్డు గింజ రకం మనకు ఒకటే ఒకటి అందుబాటులో ఉంది. అది MTU 1001 విజేత. అది ఏంటంటే మధ్యస్థ దొడ్డు గింజ రకం, మార్కెట్లో కామన్ కింద పోతుంది. అంటే ఏ గ్రేడ్ కింద పోతుంది, బి గ్రేడ్ కింద పోతుంది. కానీ దిగుబడి ఎక్కువగా ఉంటుంది. అగ్గి తెగులను తర్వాత ఈ కాండం తొలుచు పురుగును కానీ తర్వాత ఈ దోమను కానీ సమర్థవంతంగా తట్టుకుంటుంది. సో ఎవరైతే రైతులు పెట్టుబడి ఖర్చు తక్కువ ఉండాలి, మార్కెట్లో రేట్ తక్కువ వచ్చినా పర్లేదు, దిగుబడి ఎక్కువ ఉండాలి అని అనుకుంటే ఈ మధ్యస్థ దొడ్డు గింజ రకం MTU 1001 వేసుకోవచ్చు విజేత. అయితే మేము చెప్పేది ఏంటంటే ఈ దొడ్డు గింజ రకాలను రైతులు తగ్గించుకోవడమే మంచిదని చెప్తున్నాం.
సో అంటే ఈ సేంద్రియ సాగు వరికి ఏ మేరకు లాభిస్తుంది? అసలు సేంద్రియ సాగు విధానం వరి ఇప్పుడున్న పరిస్థితుల్లో వరి సాగుకు అనుకూలమేనా?
అయితే వరి ముఖ్యంగా వరిలో మీరు మనం చెప్పేది ఏంటంటే ఎక్కువ యూరియా వేయకూడదు నెంబర్ 1. తర్వాత ఎక్కువ పురుగు మందులు కొట్టకూడదు నెంబర్ 2. అది మనము మామూలుగానే చెప్తున్నాం. తర్వాత సేంద్రియ ఎరువులు ఎక్కువగా వేయాలి. సేంద్రియ సాగులో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పురుగు మందులు అసలే వాడకూడదు. తర్వాత సేంద్రియ ఎరువులైన తర్వాత ఈ ఫామ్ యార్డ్ మాన్యూర్ అంటే పెంట, పశువుల ఎరువు కానీ, తర్వాత గొర్రె ఎరువు కానీ, తర్వాత కోడి ఎరువు కానీ ఇలాంటి ఎరువులు వాడడం. తర్వాత కొన్ని రకాల ఈ సేంద్రియ తయారు చేసిన ఎరువులు కూడా అందుబాటులోనే అవి వేసుకోవడం. తర్వాత సాధ్యమైనంత వరకు ఎరువులు తగ్గించడం. ఇది సేంద్రియ సాగు విధానం. మొత్తానికి ఎరువులు వేయకుండా చేస్తేనే సేంద్రియ సాగు. అయితే వరిలో మీరు పురుగు మందులు తగ్గించుకోవచ్చు కానీ, వాడకుండా పండించవచ్చు కానీ, మొత్తానికి ఎరువులు తగ్గిస్తే ఏమవుతుందంటే దిగుబడులు తగ్గుతాయి. సో దిగుబడులు తగ్గినప్పుడు రైతులకు గిట్టుబాటు కూడా తగ్గే అవకాశం ఉంది. అయితే సేంద్రియ సాగు చేయవచ్చు కానీ ఎప్పుడు చేయొచ్చు? మీరు పండించిన పంటకు ఎక్కువ సేంద్రియంగా పండించిన పంట కాబట్టి ఎక్కువ రేటు వస్తే మీకు గిట్టుబాటు అవుతుంది. మీరు సేంద్రియ పంటగా పండించి మామూలు మార్కెట్లో అమ్మితే మాత్రం రైతులకు గిట్టుబాటు కాదు. ప్రభుత్వ పరంగా తర్వాత శాస్త్రీయంగా కూడా నిరూపితమైంది ఏంటంటే మనము ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్, సమగ్ర ఎరువుల యాజమాన్యము, సమగ్ర పోషక యాజమాన్యం అంటే తగిన మోతాదులో సేంద్రియ ఎరువులు, పచ్చిరొట్ట ఎరువులు, తర్వాత పశువుల ఎరువు అట్లాంటివి వేసుకొని తదనుగుణంగా రసాయన ఎరువులు తగ్గించుకొని, ముఖ్యంగా యూరియా తగ్గించుకొని, తర్వాత భూమిలో సూక్ష్మజీవులు పెంపొందించుకునే విధంగా ఈ బయో ఫర్టిలైజర్స్ ఇట్లాంటివి కూడా వాడుకుంటూ వ్యవసాయం చేస్తే అది సమగ్ర పోషక యాజమాన్యం అవుతుంది. అయితే రైతులు పూర్తిగా సేంద్రియం కాకుండా, పూర్తిగా రసాయనం కాకుండా సమగ్ర పోషక యాజమాన్యం, సమగ్ర యాజమాన్యం చేసుకుంటే మనకు వరిలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
సో ఇప్పుడు ఈ ఖరీఫ్లో ఇంకా రైతులకు ఫైనల్గా ఏం సూచనలు చేస్తారు?
అయితే ఇంక ఈ లేటుగా వేసే సన్నగింజ రకాలు ఇంకా కూడా అందుబాటులో ఉన్నాయి మనకు. ముఖ్యంగా ఈ KNM 733 RNR 15048 కాకుండా ఇంకా కూడా కొన్ని మనకు స్వల్పకాలిక రకాలు అందుబాటులో ఉన్నాయి. JGL 1798 అని ఒక రకం ఉంది. అదేవిధంగా ఇంకా మనకు ఈ మధ్య కాలంలో కొన్ని మినీ కిట్స్లో కూడా త్వరగా వచ్చే రకాలు వచ్చినాయి. దానిలో 21278 RNR అది రాజేంద్ర నగర్ నుంచి కూడా స్వల్పకాలిక సన్నగింజ పొట్టి రకము, అది కూడా రైతులు వేసుకోవచ్చు. తర్వాత కూనారం నుంచి ఈ మధ్య కాలంలో ఒకటి విడుదలైంది, 130 రోజుల కాల పరిమితి, KNM 1638. ఈ రకం కూడా మంచి ప్రాచుర్యం పొందింది, సన్నగింజ రకమే. ఇది కూడా మనము ఆలస్యంగా నార్లు పోయేటకు, ముఖ్యంగా ఈ జూన్ 15 తర్వాత నార్లు పోయేటకు అనుకూలమైన రకమే. తర్వాత రాజేంద్ర నగర్ నుంచి, తర్వాత జగిత్యాల నుంచి ఈ మధ్య కాలంలో ఈ చిరుసంచుల దశలో ఈ మన జై శ్రీరాము, HMT లాంటి రకాలు కూడా వచ్చినాయి. అయితే అవి ఇప్పుడే కూడా రైతులు పెద్ద మొత్తంలో వేయకుండా కొద్ది మొత్తంలో పరిశోధనా స్థానం నుంచి తీసుకొని వాటిని రైతులు పరీక్షించుకొని బాగా ఉన్నట్లయితే ఆ రకాలను కూడా ముందు ముందుగా వాటిని అభివృద్ధి చేసుకొని అవి సాగు చేసుకునే అవకాశాలు ఉన్నాయి.
రకాలు ఈ ఖరీఫ్లో వాడుతూనే మరోవైపు సమగ్ర పోషణ పథకాన్ని వినియోగిస్తూ అటు సేంద్రియ ఇటు రసాయనిక సమతుల్యత పాటిస్తూ వరిని సాగు చేయొచ్చు. అధిక దిగుబడి రావడానికి ఎటువంటి సూచనలు పాటించాలనేది కూడా దామోదరరాజు గారు విపులంగా విశదీకరించారు. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు మరొక శాస్త్రవేత్త డాక్టర్ జి పద్మజ ఉన్నారు. ఆమె విత్తన శుద్ధికి సంబంధించిన విశేషాలను వివరిస్తారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. యాక్చువల్గా విత్తన శుద్ధికి సంబంధించినంత వరకు ఎటువంటి పద్ధతులు పాటించారు?
మనం ఇప్పుడు ఏంటి రైతులు వానాకాలం పంట పండించుకోవడానికి సన్నద్ధమవుతున్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో వరి, పత్తి, మొక్కజొన్న, అపరాలు, కందులు, పెసర్లు, మినుములు, మిర్చి మరియు పసుపు పంటలను ఎక్కువగా సాగు చేస్తున్నారు. అలాంటి పంటలను అంటే ఇప్పుడు వానాకాలంలో సిద్ధమవుతున్నారు కావున వాటిలో మనకి విత్తనం ద్వారా మరియు నేల ద్వారా కొన్ని రకాల తెగుళ్ళు ఆశిస్తాయి. అలా ఆశించడం వల్ల మొలక శాతం తగ్గిపోయి దిగుబడులు అనేవి గణనీయంగా తగ్గిపోవడం అనేది గమనిస్తున్నాం. మనం రసాయనిక పద్ధతుల ద్వారా అయితేనేమో ఇప్పుడు మార్కెట్లో లభ్యమవుతున్న శిలీంద్ర నాశనులను ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవచ్చు. అదే సేంద్రియ పద్ధతి అని అనుకున్నప్పుడు మనము ఎక్కువగా నేల ద్వారా సంక్రమించే తెగుళ్ళకి ఈ సేంద్రియ పద్ధతి ద్వారా మనము కొన్ని రకాల జీవ నియంత్రణ శిలీంద్ర నాశనులను అనేవి సిఫారసు చేయడం జరుగుతుంది. వాటిలో మనకి ట్రైకోడర్మా, సూడోమోనాస్ కానీ ఏంటిది లేదా అంటే మనం కొన్ని పచ్చిరొట్ట ఎరువులను కూడా ఏంటిది దుక్కిలో దున్నుకున్నట్లయితే వాటి ద్వారా కూడా భూమి ద్వారా ఆశించే శిలీంధ్రాలను కూడా నివారించుకోవచ్చు.
సో అంటే ఎక్కువగా విత్తన శుద్ధి విషయంలో రైతులు ఎటువంటి పద్ధతులు పాటించారు?
మనం ఇప్పుడు అంటే ఒక క్రాప్ లాగా చూసుకున్నట్లయితే మనం పండించే పంటను బట్టి ఉదాహరణకి మనం ఇప్పుడు వరిలో విత్తన శుద్ధి చేసుకోవాలనుకుంటే మనకి వరిలో ఎక్కువగా నేల ద్వారా మరియు విత్తనం ద్వారా సంక్రమించే తెగుళ్ళను చూసినట్లయితే అగ్గి తెగులు, మానిపండు తెగులు, అదేవిధంగా కాండం కుళ్ళు తెగుళ్ళు, పొట్టకుళ్ళు, ఇవన్నీ ఏంటంటే మనకి విత్తనం ద్వారా మరియు నేల ద్వారా సంక్రమిస్తాయి. అయితే వీటిలో మనం విత్తన శుద్ధి చేసుకోవడానికి రెండు రకాలు, తడి పద్ధతి లేదా పొడి పద్ధతి అంటాం. ఇప్పుడు పొడి పద్ధతిలో అయితే మనము నార్మల్లలో మెట్ట నార్మల్లలో విత్తుకోవడానికి అయితే 3 గ్రాముల కార్బన్డజిమ్ను మనం కిలో విత్తనానికి పట్టించి మనం ఏంటి నీటిలో కరగబెట్టుకొని విత్తనానికి పట్టించాలి. పట్టించి ఆరబెట్టుకొని విత్తుకోవాలి. అదే మనం తడి పద్ధతిలో విత్తన శుద్ధి చేసుకోవడానికి అయితే 1 గ్రాము కార్బన్డజిమ్ని తీసుకొని 1 లీటర్ నీటిలో కలుపుకొని తర్వాత వాటిలో 24 గంటల పాటు ఆ ద్రావణంలో విత్తనాన్ని నానబెట్టాలి. ఆ తర్వాత మండకట్టి వాటిని నార్మల్లో ఎదచల్లుకోవాలి. ఇది తడి పద్ధతి మరియు పొడి పద్ధతి వరిలో.
వరిలో. ఓకే.
ఇంకా మనకి మిరపలో చూసినట్లయితే మనము మిరపలో కాండం తెగుళ్ళు కానీ, ఎండు తెగులు మరియు అదేవిధంగా రసం పీల్చే పురుగులు ఎక్కువగా బెడద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటి నివారణకి గాను మనము ట్రైసోడియం ఆర్థోఫాస్ఫేట్ అనే ద్రావణంలో మనం విత్తనాలను నానబెట్టి తర్వాత వాటిని ఒక 20 నిమిషాలు నానబెట్టాలి. ఆ తర్వాత వాటిని నీడలో ఆరబెట్టుకొని ఆ తర్వాత మనము ట్రైకోడర్మా 10 గ్రాముల ట్రైకోడర్మా విడితో కానీ ఏంటి విత్తన శుద్ధి చేసుకొని తర్వాత విత్తుకున్నట్లయితే ఎండు తెగుళ్లను మరియు అదేవిధంగా మొదటగా విత్తిన తొలి దశలో ఆశించే రసం పీల్చే పురుగుల బారి నుంచి కాపాడుకోవచ్చు.
సో అంటే ఇప్పుడు యాక్చువల్గా పత్తి, మిరప ఈ రెండిటికి సంబంధించినంత వరకు సాగు దశలోనే, అంటే విత్తనం నాటే దశలోనే చాలా తెగుళ్ళు ఆశిస్తున్న పరిస్థితి, వీటి నుంచి రక్షించుకోవాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మనకి పత్తి మరియు మిరప ఇలాంటి పంటలకి మొదట దశలో అంటే విత్తిన 20 నుంచి 30 రోజుల పంట దశలో ఎక్కువగా మనకి రసం పీల్చే పురుగుల ఏంటి బారిన పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా తొలి దశలో ఆశించే కాండం కుళ్ళు తెగుళ్ళు కానీ, ఎండు తెగుళ్ళు ఇలాంటి వాటి బారిన ఎక్కువ పడతాయి. అంటే ఇవేంటంటే మనకి నేల ద్వారా సంక్రమించే తెగుళ్ళు. సో ఆ తెగుళ్ళ బారిన పడకుండా మనం కాపాడుకోవాలి అని అంటే విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా పాటించాలి. ఈ విత్తన శుద్ధికి గాను మనం ఇందాక చెప్పినట్లు పురుగు మందులు, రసాయనిక మందులు ఏవైతే ఉన్నాయో వాటితో విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా జీవ నియంత్రణ నాశనులు అంటారు, అదే మనకి మార్కెట్లో లభ్యమవుతున్నాయి. ట్రైకోడర్మాతో కానీ సూడోమోనాస్తో కానీ విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనము విత్తిన 20 నుంచి 25 రోజుల పాటు ఆశించే ఏవైతే కీటకాలు, రసం పీల్చే పురుగులు కానీ నేల ద్వారా సంక్రమించే తెగుళ్ళ బారి నుంచి కాపాడుకోవచ్చండి.
విత్తన శుద్ధి ద్వారా విత్తనాల్ని శుద్ధి చేస్తూనే నేలలో ఎక్కడైతే రైతు విత్తుతారో ఆ సాగు చేసే క్రమంలో ఆ నేలలో ఉన్న శిలీంధ్రాలు కలిగజేసే తెగుళ్ళ నుంచి రక్షించుకోవడమే కాకుండా విత్తనాల తర్వాత మొక్కల పెరుగుదల, తర్వాత అభివృద్ధికి సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని డాక్టర్ పద్మజ చెప్తున్నారు. వరిని ఎలాంటి పురుగులు ఆశిస్తాయి, వానాకాలంలో వరిని రక్షించుకోవడానికి, పురుగుల బారి నుంచి రక్షించుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మనతో మాట్లాడడానికి వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ శ్రవణ్ ఉన్నారు. శ్రవణ్తో మాట్లాడదాం. శ్రవణ్ గారు చెప్పండి, యాక్చువల్గా ఖరీఫ్లో వరిని ఆశించే పురుగులేంటి, వాటి నుంచి ఎలా రక్షించుకోవాలి?
ముఖ్యంగా వరిని ప్రధానంగా వానాకాలంలో కొన్ని ముఖ్యమైన పురుగులు రెగ్యులర్గా మనకి ప్రతి సంవత్సరం ఆశించి నష్టం చేయడం మనం గమనించాము. వాటిలో ముఖ్యమైనది ఉల్లికోడు, అట్లాగే మనకి కాండం తొలిచే పురుగు, సుడిదోమ అనే ఈ మూడు పురుగులు కంటిన్యూస్గా మనకి ప్రతి సంవత్సరంలో ఆశించి నష్టం చేయడం జరుగుతుంది. వీటితో పాటు ఆకుముడత, కంకినల్లి, మరి వరిఈగ ఇలాంటి పురుగులు కూడా అడపదడప మనకి వరిని ఆశించి నష్టం చేయడం మనం గమనిస్తున్నాము. వీటిలో ముఖ్యమైనవి మాత్రం మనకి ఉల్లికోడు అనేది ప్రధానమైన సమస్య. అట్లాగే సుడిదోమ అనేది కూడా మనకి వరిని ఆశించి ఎక్కువ నష్టం చేయడం మనం గమనించడం జరిగింది.
సో అంటే యాక్చువల్గా ఈ వీటి నుంచి రక్షించుకోవడానికి రైతులు పాటించాల్సిన పద్ధతులు ఏంటి?
వీటిలో మనకి వానాకాలంలో మనకి ఉల్లికోడు అనేది ప్రధానమైన సమస్య. ఎందుకంటే ఇది మనకి మన ప్రాంతంలో ముఖ్యంగా వరంగల్ ప్రాంతంలో వరిని ఎక్కువగా ఆశించి నష్టం చేస్తుంది. ముఖ్యంగా వానాకాలంలో మాత్రమే ఎక్కువగా ఆశిస్తుంది. ముఖ్యంగా ఇది దీనికి రసాయనాలు ఎక్కువగా పనిచేయవు కాబట్టి మనం దాన్ని కంట్రోల్ చేయడం మనకు కొద్దిగా కష్టం అవుతుంది. కానీ దీనికి మనకి ఒక సిస్టమ్, ఒక పద్ధతి ప్రకారం మనము నివారణ చర్యలు చేపట్టినట్లయితే ఈ ఉల్లికోడును మనము వరి పంటను ఆశించకుండా మనం జాగ్రత్త పడవచ్చు. మరి దిగుబడులు కూడా మంచిగా సాధించవచ్చు. ముఖ్యంగా ఉల్లికోడు అనేది ఒక దోమజాతి చెందిన పురుగును వల్ల మనకి పురుగు సంబంధించినది. ఇది మనకి చూసినట్లయితే ఎరుపు రంగులో ఉన్న దోమలాగా ఉంటుంది. వీటిలో మనకి తల్లి ఉల్లికోడు పురుగు మనకి పంట మీద గుడ్లు పెట్టడం జరుగుతుంది. గుడ్ల నుంచి వచ్చిన లార్వా పురుగు అనేది పెరిగే అంకురం దగ్గర ఆశించి దాన్ని నష్టం చేయడం వల్ల ఆ యొక్క అంకురం అనేది ఉల్లికోడులాగా మారిపోతుంది. ఈ ఉల్లికోడు మీరు గమనించినట్లయితే ఒక ఉల్లి గొట్టం లాగా మనకి కనిపిస్తుంది. లేత ఆకుపచ్చ రంగు నుంచి ఆకుపచ్చ రంగులో ఒక రకంగా మెరుస్తూ మనకి కనిపిస్తుంది. దీన్ని ముఖ్యంగా దీనివల్ల మనకు కలిగే నష్టం చూసినట్లయితే ఉల్లికోడు ఏర్పడినప్పుడు ఆ పిలక అనేది ఉల్లికోడు లాగా ఉల్లిగొట్టం లాగా మారిపోతుంది. అక్కడ నుంచి మనకు పిలకలు అభివృద్ధి చెందక మనకి కంకులు ఏర్పడక అక్కడితో మనకి దిగుబడి అనేది రాకుండా జరుగుతుంది. అలాగే ఇలాంటప్పుడు మనకి మనం పక్కన పిలకలు కూడా మనకి ఎక్కువగా రావడం జరుగుతుంది. ఆ పిలకల నుంచి కూడా మనకి ఎలాంటి కంకులు రావు కాబట్టి పిలకల సంఖ్య అనేది తగ్గిపోతుంది. దాని ద్వారా మనకి దిగుబడి అనేది తగ్గుతుంది. ముఖ్యంగా మనకి ఇది మనకు ఎలా నష్టం చేస్తుంది అనేది ముఖ్యంగా నర్సరీలో మనకి అట్లాగే ప్రధానమైన పొలంలో కూడా ఇది ఆశించి నష్టం చేస్తుంది. ముఖ్యంగా వానాకాలంలో ఆశించి నష్టం చేయడం జరుగుతుంది.
సో అంటే ఈ ఉల్లికోడు నుంచి రక్షించుకోవడానికి నివారణకు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
ముఖ్యంగా ఈ ఉల్లికోడు అనేది మనకి నారుమడిలో ఆశిస్తుంది. అట్లాగే నారుమడి తర్వాత ప్రధాన పొలంలో ఆశిస్తుంది. మనకి నారుమడిలో మనము నారు పీకడానికి ఒక వారం రోజుల ముందు, అనగా విత్తుకున్న తర్వాత 15 రోజుల తర్వాత మనము పీకడానికి ముందు వారం రోజుల ముందు కార్బోఫ్యూరాన్ 3G గుళికలు అనేవి మనకి మార్కెట్లో లభ్యమవుతున్నాయి. వాటిని మనకి ఎకరానికి సరిపడే నారుమడిలో ఒక 800 గ్రాములు మనము చల్లుకొని ఆ తర్వాత మనకి నారు టైం ప్రకారం నారు పీక్కొని నారు మనం నాటుకున్నట్లయితే మనకి కొంతవరకు మనం ప్రధాన పొలంలో ఉల్లికోడు అనేది రాకుండా జాగ్రత్త పడవచ్చు. అట్లాగే ప్రధాన పొలంలో కూడా మనకి పిలక దశలో ఈ యొక్క ఉల్లికోడు రాకుండా చేయాలంటే అదే కార్బోఫ్యూరాన్ గుళికలు 3G గుళికలు అనేవి మనకి దొరుకుతాయి. వాటిని మనము ఎకరానికి 10 కిలోల చొప్పున మనము బురద పదంలో వేసుకున్నట్లయితే ఈ యొక్క ఉల్లికోడు మనకి పిలక దశలో ఎక్కువగా ఆశించకుండా నష్టం చేయకుండా అదే జాగ్రత్త పడవచ్చు, నివారించవచ్చు. అట్లాగే వీటితో పాటు మనకి అప్పటికి కూడా ఇంకా మనం కొద్దిగా ఉల్లికోడు గమనించినట్లయితే ఫిప్రోనిల్ అనే మందు మనకి దొరుకుతుంది. అది ఒక లీటర్కి 2.5 మిల్లీలీటర్ చొప్పున మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క వరి పంటను ఉల్లికోడు నుంచి మనము కాపాడుకోవచ్చు.
సో ఒక ఉల్లికోడు కాక మిగిలిన పురుగులు ఏం ఆశిస్తాయి, వాటి నుంచి ఎలా రక్షించుకోవాలి?
ఈ ఉల్లికోడుతో పాటు మనకి ఈ మధ్య కాలంలో కాండం తొలుచు పురుగు కూడా మనం వరిని ఆశిస్తున్నట్లు మనం గమనించడం జరిగింది. ఇది యాక్చువల్గా అయితే మామూలుగా అయితే మనకి యాసంగి పంటలో ఆశించి నష్టం చేస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో మనకి వానాకాలం పంటను కూడా ఆశించి నష్టం చేయడం గమనించడం జరిగింది. ఇది కూడా మనకి నారుమడిలో ఆశిస్తుంది, అట్లాగే ప్రధాన పొలంలో కూడా పంటను ఆశించి నష్టం చేయడం జరుగుతుంది. నారుమడిలో ఆశించినప్పుడు మనకి నారుమడిలో మొక్కలు మొత్తం చనిపోవడం జరుగుతుంది. అలాగే మనకి ప్రధాన పొలంలో పిలక దశలో ఆశిస్తుంది, అట్లాగే చిరుపొట్ట దశలో ఆశించి మనకు నష్టం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో గుడ్ల మనకి యొక్క ఆకుల మొక్క యొక్క ఆకుల మీద కొనల దగ్గర ఈ యొక్క ఆడరెక్కల పురుగు అనేది మనకి గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఒక గుంపులు గుంపులుగా ముద్దలాగా పెట్టి వాటిని గోధుమ రంగు వెంట్రుకలతో కప్పివేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ గుడ్ల నుంచి వెలువడిన మనకి ఈ యొక్క లార్వాలు మనకు ఆకు మీద మొదట్లో ఆకుల మీద తింటూ తర్వాత పిలకల లోపలికి వెళ్ళిపోయి మనకి మొవ్వు దగ్గర మొవ్వును కొరికి వేయడంలో మొవ్వు చనిపోవడం అనేది జరుగుతుంది. అట్లా దానివల్ల మనకి పిలక దశలో మొవ్వు చనిపోవడం అనేది మనం గమనించవచ్చు. అట్లాగే చిరుపొట్ట దశలో ఆశించినట్లయితే మనకి తెల్ల కంకులు అనేది ఏర్పడతాయి. ఈ మొవ్వు చనిపోవడం వల్ల మనకి అది అక్కడ మనకు పిలకలు ఏర్పడవు, పిలకల సంఖ్య తగ్గిపోతుంది అక్కడ కూడా. అట్లాగే చిరుపొట్ట దశలో ఆశించినప్పుడు తెల్ల కంకులు ఏర్పడతాయి కాబట్టి తెల్ల కంకులు అంటే మనకి మెయిన్గా ఆ కంకుల్లో ఏ గింజలన్నీ కూడా తాలు గింజలుగా మారిపోతాయి. దానివల్ల మనకి దిగుబడి అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అట్లా మనం ఈ చనిపోయిన మొవ్వును కానీ మనకి తెల్ల కంకిని కానీ పీకినట్లయితే మన చేతిలోకి సులువుగా వస్తుంది. ఇవి మనకి ఈ యొక్క కాండం తొలుచు పురుగు లక్షణాలు. వీటి నివారణకి ముఖ్యంగా మనకి నారుమడిలో మనకు ఇంతకుముందు చెప్పినట్లుగా మనం ఈ కార్బోఫ్యూరాన్ 3G గుళికలు మనకు నారు పీకడానికి ఒక ఎకరానికి సరిపడే 2 గుంటల నారుమడిలో ఒక 800 గ్రాములు వేసుకోవాలి. అట్లాగే మనకి ప్రధాన పొలంలో పిలక దశలో ముఖ్యంగా 20 నుంచి 25 రోజుల తర్వాత నాటు వేసిన తర్వాత మనము ఎకరానికి ఈ యొక్క కార్బోఫ్యూరాన్ 3G గుళికలు 10 కిలోలు కానీ లేనట్లయితే మనకి కార్టాపైరోక్లోరైడ్ గుళికలు మనకి దొరుకుతాయి, అవి కూడా 8 కిలోలు వేసుకోవచ్చు ఎకరానికి. వీటితో పాటు మనకి నీళ్ళ మందులు అంటే పిచికారి చేసే మందుల్లో ముఖ్యంగా ఎసిఫేట్ అనే మందు ఒక లీటర్ నీటికి 1.5 గ్రాముల చొప్పున కానీ లేదా కార్టాపైరోక్లోరైడ్ అనే మందు 2 గ్రాముల లీటర్ నీటికి చొప్పున మనం పిచికారి చేసుకున్నట్లయితే పిలక దశలో ఈ యొక్క కాండం తొలుచు పురుగు నివారించవచ్చు. అట్లాగే చిరుపొట్ట దశలో మనకి కాండం తొలుచు పురుగు మనం ఆశిస్తున్నట్లు గమనించినట్లయితే ముఖ్యంగా ఈ మనకి కార్టాపైరోక్లోరైడ్ అనే గుళికలు ఎకరానికి 8 కిలోలు కానీ లేదంటే క్లోరంట్రానిలిప్రోల్ అనే గుళికలు మనకి దొరుకుతాయి, అవి ఎకరానికి 4 కిలోల చొప్పున మనము చల్లుకోవాలి. వీటితో పాటు మనము అప్పటికి కూడా మనకి ఎక్కువగా ఉంది అనిపిస్తే మనము క్లోరంట్రానిలిప్రోల్ అనే మందు ఎకరానికి 60 మిల్లీలీటర్ల చొప్పున లేదా కార్టాపైరోక్లోరైడ్ మందు లీటర్కి 2 గ్రాముల చొప్పున మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క కాండం తొలుచు పురుగును మనము సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఈ విధంగా మనకి పిలక దశలో అట్లాగే మనకి చిరుపొట్ట దశలో మనం మందులు పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క కాండం తొలుచు పురుగును మనం అరికట్టవచ్చు. అట్లాగే ఈ కాండం తొలుచు పురుగు అనేది ముఖ్యంగా మనకి మొక్కలు బలహీనంగా ఉన్నప్పుడు, పోషకాల లభ్యత సరిగా లేనప్పుడు ఆశిస్తాయి కాబట్టి నిర్దేశించిన మోతాదులో మనము ఈ యొక్క ఫర్టిలైజర్ను, ఎరువులను అప్లై చేసుకోవాలి. దానివల్ల మొక్క ఆరోగ్యవంతంగా పెరిగి ఈ యొక్క కాండం తొలుచు పురుగు ఎక్కువగా రాకుండా మనకి జాగ్రత్త పడవచ్చు.
ఖరీఫ్లో వరి సాగు చేసే క్రమంలో ఎదురయ్యే సమస్యలు, పురుగుల నివారణకు ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, పురుగులు ఏవైతే ఆశిస్తాయో వాటిని ముందుగానే గుర్తించి వాటి నుంచి ఎలా రక్షించుకోవాలి, తమ పైరుని ఎలా రక్షించుకోవాలని సాగు పద్ధతుల్ని డాక్టర్ శ్రవణ్ చెప్పారు. వీడియో రాజ్ కుమార్తో రంగనాథ్, hmtv, Warangal నుంచి.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.